ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ రైతులు కోడెలు కొన్నారు. రెండు మీరే మీవేనా అవి?
కొన్నాం.
జర లేపకూడదు ఇట్లా. ఎంత పెట్టి కొంటారు మళ్ళా?
1.33.
కరెక్ట్ చెప్పు రేటు.
కరెక్టే, 1.33.
1,33,000 పెట్టి కొన్నావు. వేసినా పళ్ళు వేసలేవా?
4 వందలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగునా? ఆహా. ఏ ఊరు మనది?
నిలుగుర్తి.
నిడుగుర్తి, నారాయణపేట మండలమే, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
అజయ్.
ఆ పిల్లోడు కొన్నాడా? అజయ్ అంటారు. యువ రైతు కొన్నాడు. 1,33,000 పలికినాయంట ఈ కోడెలకు. ఫస్ట్ ఎంత చెప్పినారు వాళ్ళు?
1.50.
1.50 చెప్తే ఫైనల్ 1.33కి అయిపోయింది. పోయినాయి పని గిట్ల పోయినాయి ఏమన్నా?
పోయినాయి. ఏమో వీడియో చూసిన.
వీడియో చూసినావా? ఆహా. వీడియో చూసే తీసుకున్నావు వాళ్ళతోన? వ్యాపారస్తులతో తీసుకున్నావా రైతులతోనా? రైతుతోనే కొన్నాడంట. మరి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
నా వీడియో చూస్తానా నేను? వీడియో
ఏ ఊరు? నిడుగుర్తి అంటే కదా, మన సబ్స్క్రైబర్ అంట.
సర్ప్రైజ్ చూసిన.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.